జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. మీకు ఈరోజు బైబిల్లో ఇంకొకటి చెప్తా. బైబిల్లో ఏంటంటే, ఎక్కడన్నా కొడుకు వచ్చేసి వాళ్ళ తల్లిని లేదా చిన్నమ్మను సెక్స్ చేస్తారా? ఎక్కడన్నా రమిస్తారా? అది బైబిల్లో ఉంది. బైబిల్లో ఏ అధ్యాయంలో ఉందో, ఏ కాండంలో ఉందో మీకు క్లుప్తంగా వివరిస్తా. మీరు అది చెక్ చేసుకోండి బైబిల్లో. మీరు గూగుల్లో కొట్టినా వస్తుంది బైబిల్లో. ఇదో మీకు చెప్తున్నా, యాకో ఇదో పైనుండేది యాకోబు గురించి. పైన యాకోబు తన పన్నెండు మంది కొడుకులను ఆశీర్వదించుట. ఈడ తన పినతండ్రిని మరియు తన తండ్రి భార్యలను సెక్స్ చేసిన రూబేన్. అర్థమైంది కదా? చూడండి, కళ్ళు గుడ్లు అప్పగించి చూడండి. ఇక్కడ నా రూబేన్ ఉన్నాడు చూడు, రూబేన్. ఆ రూబేన్ ఏం చేసిండంటే తన తండ్రి భార్యలను మరియు వచ్చేసి తా వాళ్ళ చిన్నమ్మలను సెక్స్ చేసిండు రూబేన్. మీకు బైబిల్లో ఏ అధ్యాయంలో ఉన్నాయి, ఏ ఏ కాండంలో ఉన్నాయో మీకు మొత్తం చూపిస్తా. అది బైబిల్లో వచ్చేసి మన బైబిల్లో ఏ బైబిల్లో, బైబిల్ని ఎవరు పాటిస్తారు? అర్థమైందా? వాళ్ళ బైబిల్లో ఇసావు, ఇతను ఇస్సాకుకు రెబెకాకు పుట్టిన కవలలలో పెద్దవాడు. ఇతను ఇస్సాకుకు రెబెకాకు పుట్టిన కవలలలో పెద్దవాడు. ఇతనంటే తండ్రి ఇస్సాకుకు ఇష్టం కానీ ఆదికాండము, బైబిల్లో ఆదికాండము ఇరవై ఏడో అధ్యాయము ఒకటి నుంచి నలభై వచనాలు. తన సోదరుడు తన తల్లి చేసిన మోసానికి తన జన్మాధికారాన్ని చిన్నవాడైన యాకోబు యాకోబును కోల్పోతాడు. మళ్ళీ చెప్తా చూడ, వినండి మళ్ళీ. ఇసావు, ఇతను ఇస్సాకుకు రెబెకాకు పుట్టిన కవలలలో పెద్దవాడు. ఇతనంటే తండ్రి ఇస్సాకుకు ఇష్టం కానీ ఇది ఎక్కడంటే ఏ అధ్యాయంలో అంటే బైబిల్లో ఆదికాండము ఇరవై ఏడవ అధ్యాయము ఒకటి నుండి ఒకటి నుండి నలభై వచనాలు. తన సోదరుడు తన తల్లి చేసిన మోసానికి తన జన్మాధికారాన్ని చిన్నవాడైన యాకోబుకు కోల్పోతాడు. ఇతని భార్యలతో ఒక ఆమె మహాలాత్. ఇతని భార్యలతో ఒక ఆమె మహాలాత్ తన పెద్దన్న అయిన ఇస్మాయిల్ కూతురు, ఇతనికి చెల్లెలు వరుస యాకోబు.
ఇక్కడ వచ్చింది కదా యాకోబు పన్నెండు మంది గురించి. ఇతను ఇస్సాకుకు రెబెకాకు పుట్టిన చిన్నవాడు. తల్లి యాకోబు. యాకోబు పన్నెండు మంది కొడుకులు ఉన్నారు కదా, వాళ్ళ గురించి, వాళ్ళల్లో వచ్చేసి రూబేన్ గురించి. రూబేన్ ఎలా ఉంటాడో, ఏం కథనో, రూబేన్ ఏమో ఏం చేస్తాడో ఆయనకు గురించి. యాకోబు ఇతను ఇస్సాకుకు రెబెకాకు పుట్టిన చిన్నవాడు. తల్లికి ఇతడంటే ఇష్టం. తల్లితో కలిసి అన్న ఇసావు యొక్క జన్మాధికారాన్ని మోసం చేసి తీసుకుంటాడు. జన్మాధికారాన్ని మోసం చేసి తీసుకుంటాడు. బైబిల్లో ఆదికాండము ఇరవై ఏడవ అధ్యాయము ఒకటి నుండి నలభై. ఇతనిని ఇజ్రాయేలు అని కూడా అంటారు. ఎవరిని అనేది? ఇస్సాకును ఏమంటారంటే, ఇసావును ఇస్సాకును అనేది ఇస్సాకును ఏమంటారంటే ఇతనిని ఇజ్రాయేలు అని కూడా అంటారు. ఇతనికి పన్నెండు మంది సంతానం మరియు నలుగురు భార్యలు. ఒక లేహు, రెండు రాహేల్, మూడు జిల్పా, నాలుగు బిల్హా. ఇతని మామ లాబాను యాకోబును మోసం చేసి కురూపి అయిన తన పెద్ద కుమార్తె లేహునిచ్చి పెళ్లి చేస్తాడు. తర్వాత కొంతకాలం యాకోబుతో ఊడిగం చేయించుకొని తన రెండవ కుమార్తె రాహేల్నిచ్చి పెళ్లి చేస్తాడు. వారి వారి దాసీలైన జిల్పా మరియు బిల్హాలను కూడా పెళ్ళాడి పన్నెండు మంది సంతానం కంటుంది. వీళ్ళనే పన్నెండు ఇజ్రాయి తెగలు అంటారు. అర్థమైంది కదా? చాలా నిదానంగా చెప్తున్నా నేను. ఒక్కొక్క పదము మీకు తెలియంది కొన్ని కొన్ని ఉంటాయి కదా కష్టమైనవి, అవి నాలుగైదు సార్లు చెప్తున్నా తెలుసుకుంటారని. యాకోబు పెద్ద భార్య లేహుకు పుట్టిన పెద్ద కొడుకు రూబేన్. యాకోబు నాలుగవ భార్య అయిన బిల్హాతో సెక్స్ చేసేను. అంటే తన తండ్రి భార్య మరియు తనకు పినతండ్రి అయిన తన సోదరులకు తల్లి అయినటువంటి దాంతో సెక్స్ చేశాను. ఇందులో బిల్హా సహకారం కూడా ఉంది కదా. బైబిల్లో ఆదికాండము ముప్పై ఐదు నుండి ఇరవై రెండు వచనాలు. బైబిల్లో ఆదికాండము ముప్పై ఐదు నుండి ఇరవై రెండు.
ముప్పై ఐదో అధ్యాయంలో ఇరవై రెండో వచనము. ఈ నీతి బాహ్యాన్ని చంకలో పెట్టుకు తిరిగే వారిని ఈ నీతి బాహ్యాన్ని చంకలో పెట్టుకుని తిరిగే వారిని ఏమనాలి? ఇటువంటి రూబేను కూడా ఒక ప్రవక్త. వీడికి ఒక ప్రత్యేకమైన జాతి. ఈ మతం అవలంబిస్తే తల్లి కొడుకు పిల్లల్ని కనటానికి ఉత్సాహం చూపిస్తారు. మళ్ళీ చదువుతా మీకు, మళ్ళీ చెప్తా క్లారిటీగా. టైము అయితే అయింది మన టైము. మీకు చూపిస్తా చూడండి, ఇక్కడ మళ్ళీ చూపిస్తున్నా, మళ్ళీ చూపించి చదువుతా. ఇక్కడ యాకోబు తన పన్నెండు మంది కొడుకులను ఆశీర్వదించుట. పైనున్నాడు చూడు, పన్నెండు మంది కొడుకులు యాకోబుకు. ఈ పన్నెండు మందిలోనే వచ్చిన వాడే రూబెన్. తన పినతండ్రి మరియు తన తండ్రి భార్య తన పినతండ్రిని మరియు తన పినతల్లిని మరియు తన తండ్రి భార్యలను సెక్స్ చేసిన రూబెన్. కిందున్నాడు చూడు రూబెన్, చూపిస్తా మీకు. ఇసావు మళ్ళీ చదివి చెప్తా మీకు అర్థమవుతుంది. రెండోసారి ఇతను ఇస్సాకుకు రెబెకాకు పుట్టిన కవలలలో పెద్దవాడు. ఇతనంటే తండ్రి ఇస్సాకుకు ఇష్టం. కానీ బైబిల్లో ఆదికాండం ఇరవై ఏడో అధ్యాయము ఒకటి నుండి నలభై. తన సోదరుడు మరియు తన తల్లి చేసిన మోసానికి జన్మాధికారాన్ని చిన్నవాడైన యాకోబు యాకోబుకు కోల్పోతాడు. ఇతని భార్యలలో ఒక ఆమె మొహాలాత్ తన పెద్దనాన్న అయిన ఇస్మాయిల్ కూతురు. ఇతనికి చెల్లెలు వరుస. యాకోబు యాకోబు గురించి పన్నెండు మంది ఉన్నారు కదా కొడుకులు, వాళ్ళల్లో మన రూబెన్ రూబెన్ ఇతను ఇస్సాకుకు రెబెకాకు పుట్టిన చిన్నవాడు. తల్లికి ఇతడంటే ఇష్టం. తల్లితో కలిసి అన్న ఇసావు యొక్క జన్మాధికారాన్ని మోసం చేసి తీసుకుంటాడు. బైబిల్లో ఆదికాండం ఇరవై ఏడో అధ్యాయంలో ఒకటి నుండి నలభై. ఇతనిని ఇజ్రాయేలు ఇజ్రాయేలు అని కూడా అంటారు. ఎవరిని ఇజ్రాయేల్ అనేది అర్థమైంది కదా? ఇస్సాకును. ఎవరి అధికారాన్ని తీసుకుంటాడు ఇస్సాకు అంటే? ఇసావు ఇసావు యొక్క ఇస్సాకు ఎవరిని ఇసావు యొక్క జన్మాధికారాన్ని తీసుకుంటాడు. ఎవరు తీసుకుండేది? ఈయననే ఇస్సాకు. ఇతనిని ఇజ్రాయేలు అని కూడా అంటారు. ఇతనికి పన్నెండు మంది సంతానం మరియు నలుగురు భార్యలు. ఒక లేహు, రెండో రాహేల్, మూడో జిల్పా, నాలుగో బిల్హా. ఇతని మామ లాబాను యాకోబును మోసం చేసి కురూపి అయిన తన పెద్ద కుమార్తె లేహునిచ్చి పెళ్లి చేస్తాడు. తర్వాత కొంతకాలం యాకోబుతో ఊడిగం చేయించుకొని తన రెండవ కుమార్తె రాహేలునిచ్చి పెళ్లి చేస్తాడు రాహేలునిచ్చి పెళ్లి చేస్తాడు. వారి దాసీలైన జిల్పా మరియు బిల్హాలను కూడా పెళ్లాడి పన్నెండు మంది సంతానం కంటాడు.
వీళ్ళైతే పన్నెండు ఇజ్రాయిల్ తెగలు అంటారు. అర్థమైంది కదా? ఎవరిని? పన్నెండు మంది సంతానం కానీ ఈ పన్నెండు మందే వీళ్ళనే ఇజ్రాయిల్ ఇజ్రాయి తెగలు అంటారంట వీళ్ళను. యాకోబు పెద్ద భార్య లేహుకు పుట్టిన పెద్ద కొడుకు రూబేన్. దో రూబేన్ గురించి వచ్చింది. రూబేన్ పెద్ద భార్య లేహుకు పుట్టిన పెద్ద కొడుకు. యాకోబు పెద్ద భార్య లేహుకు పుట్టిన పెద్ద కొడుకు రూబేన్. యాకోబు తన నాలుగవ భార్య అయిన అంటే తన తండ్రి భార్య మరియు తనకు పినతల్లి అయి అంటే తన తండ్రి భార్య మరియు తనకు పినతల్లి మరియు తన సోదరులకు తల్లి అయినటువంటి ఇదో ఇక్కడ రూబేన్ ఎలా సెక్స్ చేసిండో దాని గురించి వాయు వరుసలు లేకుండా, అంటే తన తండ్రి భార్య మరియు తనకు పినతల్లి అయిన తన సోదరులకు తల్లి అయినటువంటి దాంతో సెక్స్ చేసేను రూబేన్. ఇందులో బిల్హా సహకారం కూడా ఉంది కదా. బైబిల్లో ఆదికాండము ముప్పై ఐదో ముప్పై ఐదవ అధ్యాయంలో ఇరవై రెండు వచనాలు. ఈ నీతి బాహ్యాన్ని చంకలో పెట్టుకుని తిరిగే వారికి ఏమనాలి? వారిని ఏమనాలి? ఇటువంటి రూబేను కూడా ఒక ప్రవక్త. వీడికి ఒక ప్రత్యేకమైన జాతి. ఈ మతం అవలంబిస్తే తల్లి కొడుకులు పిల్లల్ని కనటానికి ఉత్సాహం చూపిస్తారు. ఈరోజు మీకు ఇస్సావు దాకా అయిపించిన, నిదానంగా చెప్పిన ఇది మీకు ఎన్నో అధ్యాయాలు కూడా చెప్తా. రూబేను పినతల్లులను సెక్స్ చేసింది. అంటే ఇది మనకు బైబిల్లో మనకు కనపడే గొప్ప నీతి. అర్థమైందా? తమ్ముని భార్యలను పో పోనీయలే, తర్వాత తన తండ్రి భార్యలను పోనీయలే రూబేను. కామన్ లేచింది, రమించింది అంతే. ఇది నేను చెప్పింది కాదు, ఇది బైబిల్లో ఆది కాండంలో ఉంది. బైబిల్లో ఆది కాండంలో మీకు అధ్యాయాలు మరియు ఎన్నో వచనాలు ఉన్నాయో మీకు క్లియర్గా వివరించి చూపించిన. అర్థమైంది కదా? మళ్ళీ చెప్తా, మళ్ళీ మీకు కొంచెం వివరిస్తా దీంట్లో ఉండే మీకు మ్యాజిక్లు. యాకోబు తన పన్నెండు మంది కుమారులలో ఒకడైనటువంటి రూబేన్. అర్థమైంది కదా? ఈ రూబేనే యాకోబు తన పన్నెండు మంది కుమారుల్లో ఒక్కడైనటువంటి రూబేనే ఏం చేస్తాడంటే చిన్నమ్మలను పెద్దమ్మలను తండ్రి భార్యను సెక్స్ చేస్తాడు. ఇది బైబిల్లో ఉంది. బైబిల్లో ఏ ఏ కాండాలలో ఉందో మీకు చెప్తా, ఎందుకు చేస్తారు, ఎక్కడ పుట్టిండ్రు, అసలు ఎవరు అనే దాని గురించి.
యాకో యాకోబుకు వచ్చేసి నల్ నలుగురు భార్యలు. ఒకరు లేహు, రెండు రాహేలు, మూడు జిల్పా, నాలుగు బిల్హా. ఇది తండ్రి కొడుకులు రమించే ఒక సందేశం బైబిల్లో ఆదికాండంలో. అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. నేను మొత్తం ఇప్పుడు చెప్పింది మొత్తము బైబిల్ ఉన్నదే, మన సొంతమేం లేదు. మీరు బైబిల్లో మీకు అధ్యాయాలతో సహా చెప్పిన ఏ అధ్యాయంలో ఉందో ఎక్కడుందో మీరు చూసుకొని బైబిల్లో బైబిల్ మనకు ఏం నేర్పుతుందో తెలుసుకోండి, పాటించండి. ఎవరు బైబిల్ని పాటించేటోళ్ళు, అర్థమైంది కదా? ఇది మీకు బైబిల్ నేర్పేది ఆదికాండం. ఇంకా రేపు వచ్చేసి యూదా తన కోడలు తామరు తామరును తనతో సెక్స్ చేయటానికి రమ్మని పిలుచుట. యూదా అనేవాడు కొడుకు భార్య అయినట్టు కొడుకు భార్య అయినటువంటి తామరాను దారిలో వెళ్తుంటే ఒక చాట కూకొని ఉంటుంది. కూకొని ఉంటే దీని గురించి మళ్ళీ మీకు రేపు చెప్తా. రేపు భాగంలో మీకు మంచి బైబిల్లో ఉండే ఒక రసికమైన స్టోరీస్ బైబిల్లో ఉన్నాయే మనం చెప్తాం, పక్కన ఉన్నాయి మనకు అవసరం లేదు. బైబిల్ పరిశుద్ధ గ్రంథం అంటారు, బైబిల్ పరిశుద్ధ గ్రంథం అంటారు. ఏం పరిశుద్ధం ఉంది దీంట్లో? వాయు వరుసలే లేవు, ఎవడు పడితే వానితో రమించేసేయడమే. ఇది కోడలు, ఈ కోడలకు గొర్రెపిల్లని ఇస్తాడు ఈ మామ. ఎవరు? యూదా. యూదా అనేవాడు తన కోడలు నాతో సెక్స్ చేస్తావా అంటే అప్పుడు ఏమంటదంటే, నీతో సెక్స్ చేస్తే నాకేమి ఇస్తావా అని అంటది. ఎవరు అనేది? తామరు. అప్పుడు నీకు ఒక గొర్రె పిల్లని ఇస్తా అంటాడు. ఎవరు అనేది? యూదా. తన కొడుకు భార్యతో అడుగుతాడు. యూదా తన కొడుకు భార్య అయినటువంటి తామరను అడుగుతాడు, నాతో నువ్వు సెక్స్ చేస్తావా అని. దారిలో వెళ్తుంటే ఒకసారి కూర్చొని ఉంటుంది. అప్పుడు అడిగినప్పుడు నీతో నేను నీతో నేను సెక్స్ చేస్తే నాకేమి ఇస్తావు అని ఎవరు తామర అంటది యూదాతో. అప్పుడు నీకు ఒక గొర్రె పిల్లని ఇస్తా అంటాడు. అప్పుడు అది ఈ స్టోరీ. ఈ స్టోరీ వచ్చేసి మనం రేపు చెప్పుకుందాం. Tomorrow story release the Judah and తామర ఒక బ్యూటిఫుల్ మ్యాగ్నెటిజం స్టోరీ. అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అందరికీ పరిశుద్ధ నామమున దేవునికి మహిమ కలుగునుగాక.